360డిగ్రీలు తిరిగే శివలింగం. శివలింగాన్ని ఏ దిశలోనైనా తిప్పుకోవచ్చు. ఎక్కడో తెలుసా? పరమేశ్వరుడు ఆదిదేవుడు, కరుణాంతరంగుడు, పిలిస్తే పలికే దైవం. చరాచర సృష్టికి ఆది అంతము అంతా పరమేశ్వర లీల. బ్రహ్మ విష్ణువు నిరంతర పరమేశ్వర ధ్యానంలో మునిగి తేలుతుంటారు. దోసెడు నీళ్లు శివయ్య నెత్తిన పోస్తే కోరిన వరాలను గుమ్మరిస్తాడు. అడక్కుండానే ఇహపర సౌఖ్యాల్ని ప్రసాదిస్తాడు. ముక్తి సోపానాన్ని అనుగ్రహిస్తాడు. శివలింగానికి ఒక్కసారి భక్తితో అభిషేకం చేస్తే కోటి జన్మల పాపం పటాపంచలైపోతుంది. లింగం రూపంలో కొలువు తీరిన శివుడు అభిషేకప్రియుడు. ఛాయని బట్టి, ఆకృతిని బట్టి లింగాలను రకరకాల పేర్లతో పిలుస్తారు. ఆట్యం, సారోట్యం, అనాట్యం, సర్వసమం అని నాలుగు రకాలుగా శివలింగాలుంటాయి. అలాగే ఛత్తీస్గఢ్లోని బర్సూర్లో అద్భుతమైన శివాలయం ఉంది. చారిత్రక నగరం బర్సూర్లో ఉన్న ఈ ఆలయాన్ని బత్తీస్ మందిర్ అని పిలుస్తారు. ఈ ఆలయం 32 స్తంభాలకు ప్రసిద్ధి చెందింది. రెండు గర్భాలయాలు కలిగిన ఏకైక ఆలయం ఇదే. ఇక్కడ శివలింగం 360డిగ్రీలు తిరుగుతుంది. భక్తులు శివలింగాన్ని తిప్పుతూ కోరుకున్న కోరికలను ఆ శివయ్య నెరవేరుస్తాడట. రాజమహర్షి గంగా మహాదేవి 1208లో ఈ ఆలయాన్ని నిర్మించారట. సాధారణంగా ఏ గుడిలో అయినా శివలింగ నీటి ముఖం ఉత్తర దిశలో ఉంటోంది. కాని బత్తీస్ మందిర్ ఆలయంలో భక్తులు శివలింగాన్ని ఏ దిశలోనైనా తిప్పుకోవచ్చు. ఇక్కడ శివలింగాన్ని తిప్పుతూ భక్తులు తమ కోరికలను శివుడికి చెప్పుకుంటారు. అలాగే ఇటువంటిదే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఇలాగే 360డిగ్రీలు తిరిగే శివలింగం ఇది. మధ్యప్రదేశ్ రాష్ట్రం ఉజ్జయినిలో ఉన్న అత్యంత పవిత్రమైన హిందూ ఆలయం బాబా మహాకాల్ సమీపంలోని రామేశ్వరాలయంలో 360 డిగ్రీస్ తిరిగే శివలింగం ఉంది. శ్రావణమాసంలో ఈ శివలింగాన్ని దర్శించుకోవటం వల్ల విశేష ప్రయోజనం ఉంటుందని, 12 జ్యోతిర్లింగాల దర్శన ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. ఈ శివలింగాన్ని సీతాసమేత రాముడు, లక్ష్మణుడు ప్రతిష్ఠించారని నమ్ముతారు. చేతిలో శూలం, మెడలో సర్పం, పులిచర్మం కట్టుకుని, ఒళ్లంతా బూడిద పూసుకుని ఉండే శివయ్య మహిమలు అన్నీ ఇన్నీ కాదు. శివుని నెత్తిమీద ఉన్న గంగ నుంచి ముందు ఉండే నంది వరకు ఇలా శివయ్య దగ్గరకు ఉండే ప్రతి దానికీ ఒక పెద్ద కారణమే ఉంటుంది. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా చిటుక్కుమనదు. అసురులు అయినా శివా అంటూ తపస్సు చేస్తే చాలు, వరాలు ఇచ్చే భోళాశంకరుడు, శాంతపరుడు, కరుణాహృదయుడు, ఎల్లప్పుడూ ధ్యానముద్రలో ఉండే ముక్కంటి మూడో కన్ను తెరిస్తే ప్రళయమే. అంత శాంతపరుడైన శివుడు ఎప్పుడూ తన ఉనికి చాటుకుంటూ ఉంటాడు. అప్పుడప్పుడు తన మహిమలు చూపి భక్తులకు తను ఉన్నట్టు గుర్తుచేస్తాడు శివుడు.